నమస్కారం, నేను మీ ఫణి భాస్కర్, దిల్సుఖ్ నగర్, హైదరాబాద్. Welcome to Pasumarthi జ్యోతిష్యాలయం. Please do subscribe my channel for more videos. Video నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ బంధుమిత్రులు శ్రేయోభిలాషులకి కూడా షేర్ చేయండి. ఈ వీడియోలో మనం మకర రాశి వారి గురించి డిసెంబర్ నెల మాస ఫలితాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా డిసెంబర్ నెలలో మార్గశిర మాసంలో బుధ శుక్ర శనులు శుభులుగా ఉన్నారు. రవి కుజ గురులు అర్ధశుభులుగా ఉన్నారు. శత్రువులపై విజయం సాధిస్తారు. ఇక్కడ ఎప్పటి నుంచో ఉన్నాయంటే ఏదైనా కోర్టు కేసుల్లో వ్యవహారాల్లో ఏమన్నా ఉన్నా సరే అవి వీరికి ఫేవరబుల్గా వచ్చే అవకాశం అయితే కనబడుతున్నది. అలాగే మిత్రుల సహకారము, దాన ధర్మాలు చేయుట, మాతృవంశ అభివృద్ధి, గృహ నిర్మాణాలు చేపడతారు. ఎవరైనా ఇల్లు తీసుకోవాలి అనుకున్న వాళ్ళు మొదలుపెట్టినట్టయితే మంచి జరుగుతుంది అని మనం చెప్పవచ్చు. ఎప్పటి నుంచో రావాల్సిన అప్పులు కూడా వీరికి కొంత వసూలవుతాయి అని మనం చెప్పవచ్చు. కొన్ని సమస్యల నుంచి పరిష్కారపడతాయి. అలాగే ఉద్యోగాల్లో ఉన్నవారికి, మార్కెటింగు, పర్యాటక రంగాలు, సేల్స్లో ఉన్నవారికి కూడా అభివృద్ధి జరుగుతుంది. పదోన్నతి అనేది కలుగుతుంది అని మనము చెప్పవచ్చు.